హాయ్ గాయ్స్, నమస్తే. అందరూ బాగున్నారా? బాగున్నారు. నేను బాగున్నాను, మీరు బాగున్నారంటే నేను బాగున్నాను. చూడండి, ఈ దేవలం యొక్క ధ్వజస్తంభ ప్రతిష్ట చేస్తున్నారు. ఇది చాలా వందల సంవత్సరాల కిందటిది దేవాలయము. దాన్ని పునరుద్ధరణ చేసి, గుడిని పునరుద్ధరణ చేసి కొత్తగా మార్చి ధ్వజస్తంభాన్ని ప్రతిష్ట చేస్తున్నారు. కొత్త ధ్వజస్తంభము. ఇది చాలా వందల ఏళ్ళ కిందటిది. ఇది చాలా మహిమ గలది ఖండ్రాయమ్మ భవానీ దేవాలయము. నెక్స్ట్ వీడియోలో మీకు ఈ వీడియో వీడియో తర్వాత నెక్స్ట్ వీడియో ఎప్పుడైనా రావచ్చు. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. ఈ నెక్స్ట్ వీడియోలో నేను దీని ఈ గుడి యొక్క విశిష్టత మొత్తం చెప్తాను, అడ్రస్ కూడా చెప్తాను. మీరు ఏమైనా కోరికలు ఉంటే మీ చెప్పాల్సిన అవసరం లేదు, మనసులో పెట్టుకొని చెప్పినా కానీ మనసులో పెట్టుకున్నా కానీ రావంగానే తీరిపోతాయి. దారి చూపిస్తారు, దేవుడే దారి చూపిస్తారు శివుడు. అలాగే నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి. తప్పకుండా నెక్స్ట్ వీడియో వస్తుంది. ఆ నెక్స్ట్ వీడియో రావంగానే చూడాలంటే మీ సబ్స్క్రైబ్ పెట్టుకొని చేసుకొని పెట్టుకోండి. చాలా విశిష్టమైన దేవాలయం, సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత కామెంట్స్లో మీ అభిప్రాయాన్ని తెలపండి. దాన్ని బట్టి వీడియోని కూడా తయారు చేస్తాను మీకోసం. ఇన్ని క్వశ్చన్స్ వేసేయండి ఏమన్నా ఉంటే నెక్స్ట్ వీడియోలో వచ్చేటప్పుడు అది కూడా క్లియర్ చేసేస్తాను.
దోశలు దండక.